నమస్కారం. నా పేరు వైజయంతి వసంత మోగ్లీ. నేను ఒక transgender వ్యక్తిని, transgender మహిళని. ఈ వేడుక ఈ సందర్భంగా transgender వారికి కూడా దివ్యాంగులతో, వికలాంగులతో, మహిళలతో పాటు జీవనోపాధికని, ప్రత్యామ్నాయ జీవనోపాధులకని ఈ ఉద్యోగాల ఈ సంత job fair చాలా చక్కగా నిర్వహిస్తున్నారని ఆశిస్తున్నాము. తద్వారా మా సముదాయాలకు కూడా, మహిళలతో పాటు దివ్యాంగులతో పాటు మా సముదాయాలకు కూడా కేవలం భిక్షాటన పడుపు వృత్తిపైనే ఆధారపడి ఉండకుండా ప్రత్యామ్నాయాలు, చక్కటి ప్రత్యామ్నాయాలు ఏర్పడతాయని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.